హాయ్, హలో, నమస్తే, నేను జానా. Welcome to Sarkar. గతంలో ఇండియన్ సినిమాలంటే ఫ్యామిలీ సెంటిమెంట్, లవ్ స్టోరీలు వచ్చేవి. అప్పుడప్పుడు క్రైమ్ థ్రిల్లర్లు సందడి చేసేవి. అయితే మారుతున్న కాలంతో పాటు మన ఇండస్ట్రీ కూడా మారిపోతుంది. హాలీవుడ్ రేంజ్లో యాక్షన్ థ్రిల్లర్లు, అడల్ట్ మూవీలు తెరకెక్కుతున్నాయి. పాత తరంలో పద్ధతిగా చీరలు, లంగా ఓణీలు కట్టుకొని కనిపించే హీరోయిన్లు ఇప్పుడు స్కర్ట్లు, బిక్నీలు వేసుకుని అందాలు ఆరబోస్తున్నారు. పాత సినిమాలలో వ్యాంప్ పాత్రలు, ఐటమ్ సాంగ్స్కి ప్రత్యేక తారలు ఉండేవారు. అయితే తెలుగులో అయితే జ్యోతిలక్ష్మి, జయమాలిని, సిల్క్ స్మిత, అనురాధ, అల్పన్న లాంటి వారు ఉండేవారు. ఇప్పుడైతే హీరోయిన్లే ఐటమ్ సాంగ్స్ చేసేస్తున్నారు. ఇక బాలీవుడ్లో అయితే వేరే విషయం చెప్పక్కర్లేదు. సినిమాల్లో ఎక్స్పోజింగ్, మితిమీరిన శృంగార సన్నివేశాలు కనిపిస్తుంటాయి. ఈ కోవలోకే వచ్చిన చిత్రం రాగిణి ఎంఎంఎస్ టూ. ఇందులో శృంగార తార సన్నీ లియోన్ రెచ్చిపోయి నటించింది. కమర్షియల్గాను విజయం సాధించిన ఈ మూవీ సన్నీ లియోన్కి బాలీవుడ్లో మంచి బ్రేక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. అంతకుముందు వచ్చిన రాగిణి ఎంఎంఎస్ చిత్రానికి సీక్వెల్గా తెరకెక్కిన ఈ మూవీకి Balaji motion pictures, L and T entertainments బ్యానర్పై జయసింహ గుప్తా, సునీల్ మౌర్య ప్రధాన్ కలిసి నిర్మించారు. దీనికి భూషణ్ పటేల్ దర్శకత్వం వహించారు. అయితే తాజాగా ఈ చిత్రానికి కొనసాగింపుగా రాగిణి ఎంఎంఎస్ త్రీ తెరకెక్కించే పనిలో మేకర్స్ ఉన్నారంట. ఈ మూవీలో మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా నటిస్తుందన్న వార్త హల్చల్ చేస్తుంది. రెండో భాగంగా సన్నీ లియోన్ చూపించిన గ్లామరస్ అండ్ బోల్డ్ ప్రజెన్స్ని ప్రేక్షకులు ఇప్పటికీ మర్చిపోలేరు. మరి ఇప్పుడు మూడో భాగంలో నటించనున్న తమన్నా ఏ మేరకి ఆకట్టుకుంటుందోనని బాలీవుడ్ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. దీనిపై నిర్మాత ఏక్తా కపూర్తో తమన్నా చర్చించిందని, ఇద్దరూ దీనిపై పాజిటివ్గా ఉన్నారని తెలుస్తోంది. అయితే త్వరలోనే దీనికి సంబంధించిన డీల్ క్లోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని బీ టౌన్లో టాక్ నడుస్తోంది. హీరోయిన్గా తెలుగు, తమిళం, హిందీ చిత్రాలలో నటించిన తమన్నా ఇటీవల ఐటమ్ భామగా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇన్నాళ్ళు నో కిస్ పాలసీ పెట్టుకోవటంతో తనకి అవకాశాలు రాలేదని అనుకున్న తమన్నా కెరీర్ చరమాకంలో ఆ పాలసీని పక్కన పెట్టి ఐటమ్ సాంగ్స్, అల్ట్రా గ్లామరస్ పాత్రలతో రెచ్చిపోతుంది. అయితే జైలర్ మూవీలో చేసిన ఐటమ్ సాంగ్, లస్ట్ స్టోరీ టూలో ఆమె చేసిన బోల్డ్ దీనికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. స్త్రీ టూ ఆజ్ కీ రాత్ అనే ఆమె చేసిన ఒక ఐటమ్ సాంగ్ యూట్యూబ్ని షేక్ చేసేసిందని చెప్పుకోవచ్చు. లేటు వయసులో ఘాటు అందాలతో అలరిస్తోన్న తమన్నా రాగిణి ఎంఎంఎస్ త్రీ ద్వారా సన్నీ లియోన్ని మరిపిస్తుందా లేక తేలిపోతుందా అని బాలీవుడ్ వర్గాలు చర్చించుకుంటున్నాయి.